Dheerga Sumangalibhava marriage bureau పది సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, N R I matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ పది సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి.
నమస్తే అండి, నేను మీ ధరణి, దీర్ఘ సుమంగళి భవ marriage బ్యూరో. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వినాయక చవితి సంబరాలు అయిపోయాయా? నిమజ్జనాలు చేసేసారా జాగ్రత్తగా? ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులతో మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియో స్టార్ట్ చేద్దాం. మామూలుగా అయితే రోజు కొంతమంది సంబంధాల కోసం పంపిస్తూ ఉన్నారండి బయోడేటాస్. కానీ కొంతమంది రిక్వైర్మెంట్స్ అయితే ఎలా పెట్టుకుంటున్నారంటే ఎంత లేట్ అయినా కూడా రిక్వైర్మెంట్స్ మాత్రం తగ్గించుకోవట్లేదు. ఈ విషయంలో నేను మీకు చిన్న క్లారిటీ ఇవ్వదలుచుకున్నానండి. ప్లీజ్ దయచేసి పేరెంట్స్ అందరూ కూడా, అబ్బాయిల పేరెంట్స్ అయినప్పటికీ అమ్మాయిల పేరెంట్స్ అయినప్పటికీ కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకోండి. రిక్వైర్మెంట్స్ ఉండాలి. అమ్మాయిని ఇచ్చేటప్పుడు మనం ఎలాగైనా బాగుకోరే ఇస్తాము. అమ్మాయిని చూసుకోవడం జాగ్రత్తగా చూసుకోవాలి, అబ్బాయికి మంచి ప్యాకేజ్ ఉండాలి, మంచి కుటుంబం కావాలి, మన పిల్లలకి మంచి లైఫ్ ఇవ్వాలని ప్రతి పేరెంట్స్కి ఉంటుంది. కానీ మనకు కావాల్సింది ఏంటి? అమ్మాయి అత్తగారింట్లో హాయిగా సంతోషంగా సుఖంగా ఉండాలి. అంతేకాని డబ్బు ఒకటే ఇంపార్టెంట్ కాదు. ఎలా ఉంటున్నాయంటే రిక్వైర్మెంట్స్, లక్ష రూపాయలు జీతం ఉండాలి, ఒక పది ఇరవై కోట్ల ప్రాపర్టీ ఉండాలి, అలా అయితేనే సంబంధం చూస్తాం. లక్షకి ఏమాత్రం తక్కువ శాలరీ ఉన్నా చూడడం లేదండి. అలా లక్షకి తక్కువ శాలరీ ఉన్న వాళ్ళు గతంలో పెళ్ళిళ్ళు చేసుకోలేదు, వాళ్ళు ప్రశాంతంగా హాయిగా జీవితాలు గడపట్లేదా? మీరు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఈ రిక్వైర్మెంట్స్ అనేది ఎక్కువైపోయి తర్వాత నువ్వెంత నేనెంత అని విడాకుల వరకు దారితీస్తున్నాయండి. నిజం చెప్పాలంటే రోజుకు ఒక పది సంబంధాలు ఫస్ట్ marriage వస్తే ఇరవై సంబంధాలు రెండో సంబంధం వాళ్ళవే వస్తున్నాయి. ఎందుకలా విడాకుల వరకు వెళ్తున్నారు? కొంచెం కూడా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవడం లేదు. ఈ విషయంలో నేను చిన్న సలహా మాత్రమే ఇస్తున్నాను. తర్వాత ఎవరి జీవితాలు వాళ్ళవి. కానీ విడాకుల వరకు వెళ్ళనివ్వకండి పిల్లల్ని. వాళ్ళ లైఫ్ అంతా, అందమైన జీవితం అంతా లాస్ అవుతున్నారు. కాబట్టి కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది అలవాటు చేయించండి, అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా. మనం మనకి తగ్గట్టుగా ఉండాలని సెలెక్ట్ చేసుకోవాలి. అమ్మాయి అందంగా ఉండాలి, భార్య అందంగా ఉండాలని ఎవరైనా కోరుకుంటారు. కానీ కొంచెం చూసి జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ ఆకాశానికి నిచ్చెనలు వేయడం కూడా కరెక్ట్ కాదండి, అమ్మాయిలైనా అబ్బాయిలైనా. ఇంకా తర్వాత మీ జీవితం, మీ సెలెక్షన్, మీ ఇష్టం. ఇది నాది చిన్న సలహా మాత్రమే, ఎవరు కూడా దయచేసి ఏమీ అనుకోవద్దు. ఇంకా ఈరోజు ప్రొఫైల్స్ చూద్దామా? వధూవరుల వివరాలు చూస్తాను.
ఈరోజు అండి రెడ్డి యుఎస్ఏ వధువు, two thousand one date of birth, five five height, BTech M S complete అయింది. అమెరికాలో ఎంఎస్ కంప్లీట్ అయింది. వీళ్ళు మోటాటి రెడ్డిస్ అండి. అమెరికాలో జాబ్ చేస్తుంది అమ్మాయి. ఓపీటీ వీసాలో ఉంది. అమ్మాయి వీసా స్టేటస్ ఓపీటీ. ఈ అమ్మాయికి తెలంగాణ మోటాటి రెడ్డిస్లో అమ్మాయికి యూఎస్ఏలో జాబ్ చేస్తున్న వరుడు కావాలి. ఈ అమ్మాయికి ఒక రెండు కోట్ల వరకు ప్రాపర్టీ ఇస్తారు. నెక్స్ట్ రెడ్డి అండి అమ్మాయి, ninety two date of birth, five three height, BTech చేసింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, ఇరవై లక్షల ప్యాకేజ్లో ఉంది, హైదరాబాద్లో ఉంటారు వీళ్ళు. ఈ అమ్మాయికి ఐదు కోట్ల వరకు ప్రాపర్టీ ఇస్తారు. ఈ అమ్మాయికి తగిన అబ్బాయి కావాలి రెడ్డిస్లో. యుఎస్ మ్యాచ్ అయినా పర్వాలేదు, ఇండియా మ్యాచ్ అయినా పర్వాలేదు. నెక్స్ట్ అండి పద్మశాలి వధువు, నైంటీ ఎయిట్ అండి date of birth, five two, BTech చేసింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, నాలుగు లక్షల ప్యాకేజ్లో ఉంది. అమ్మాయి చాలా అందంగా ఉంటుంది. ఈ అమ్మాయికి మంచి సంబంధం కావాలి, పద్మశాలిలో మంచి అబ్బాయి కావాలి. నెక్స్ట్ గౌడ్స్ అండి, ninety eight date of birth. ఈ అమ్మాయి కొంచెం పొడవు ఎక్కువ ఉందండి, ఫైవ్ ఎయిట్ హైట్. అమ్మాయి హైట్కి తగ్గట్టుగా కావాలని కోరుకుంటున్నారు. వీళ్ళకి పెద్దగా రిక్వైర్మెంట్స్ ఏం లేవు. ఎంబీఏ చదువుకుంది అమ్మాయి, వెల్ సెటిల్డ్, మంచిగానే కట్న కానుకలు ఇస్తారు. ఈ అమ్మాయికి కొంచెం హైట్ ఎక్కువ ఉన్న అబ్బాయి గౌడ్స్లో కావాలండి. నెక్స్ట్ మాదిగా డాక్టర్ అండి అమ్మాయి, Madiga doctor, ninety one date of birth, five two height, M B B S M D paediatrics doctor అండి ఈ అమ్మాయి. ఈ అమ్మాయికి మాదిగాలో, మాదిగా హిందూలో డాక్టర్, పీజీ చేసిన డాక్టర్ అబ్బాయి కావాలని కోరుకుంటున్నారు. ఇవి ఈ రోజు వరకు అమ్మాయిల వివరాలండి. నెక్స్ట్ అబ్బాయి వివరాల్లోకి వద్దాం. రెడ్డి యూఎస్ఏ అబ్బాయి అండి. అబ్బాయి యూఎస్ఏలో జాబ్ చేస్తున్నాడు. Ninety four date of birth, five eight height, M S చేశాడు, సాఫ్ట్వేర్, ఫుల్ టైం జాబ్ అండి. యూఎస్లో full time job, two hundred K dollars. అబ్బాయికి ఇరవై కోట్ల ప్రాపర్టీ ఉంది. ఈ అబ్బాయికి అమెరికాలో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు, ఇండియా నుండి అమెరికాకి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, రెడ్డి క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ రెడ్డి అబ్బాయి అండి, ninety four date of birth, five five height, M B A చేశాడు. ఈ అబ్బాయి చాలా బాగా క్వాలిఫికేషన్ ఉందండి. ఎంబీఏ ఐఐఎం చేశాడు, బీటెక్ ఎల్ఎల్బి చేశాడు, సీనియర్ మేనేజర్గా జాబ్ చేస్తున్నాడు, ఇరవై లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి మంచి రెడ్డీస్లో మంచి అందమైన వధువు కావాలి, కొంచెం క్వాలిఫికేషన్ బాగుండాలని కోరుకుంటున్నారు. నెక్స్ట్ గంగపుత్ర క్యాస్ట్ అండి, ninety date of birth, five eight height, BCom చేశాడు అబ్బాయి. బీకామ్ కంప్లీట్ అయింది, బీపీఈడి కంప్లీట్ అయింది, ఎంఎస్సి కంప్లీట్ అయింది. ఈ అబ్బాయి గవర్నమెంట్ ఎంప్లాయీ అండి, ఫిజికల్ డైరెక్టర్, గంగపుత్ర క్యాస్ట్లో గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు ఈ అబ్బాయి. ట్వెల్వ్ ల్యాక్స్ పర్ యానం, అంటే నెలకి లక్ష రూపాయల దాకా ఉంది అబ్బాయికి జీతం. ఈ అబ్బాయికి గంగపుత్రలో వధువు కావాలి అండి.
ఈ అబ్బాయి వాళ్ళకి పెద్దగా రిక్వైర్మెంట్స్ ఏం లేవు. గంగాపుత్రలో అమ్మాయి డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నా పర్వాలేదు, అమ్మాయి మంచిగా చక్కగా సాంప్రదాయంగా ఉంటే చాలని కోరుకుంటున్నారు. నెక్స్ట్ మేరు దర్జీ క్యాస్ట్ అండి. ఈ అబ్బాయికి మేరు దర్జీలో కావాలని కోరుకుంటున్నాడు. దొరకని పక్షాన ఎనీ బీసీలో చూద్దామంటున్నాడు. ఫస్ట్ అయితే మేరు దర్జీలో ట్రై చేయమంటున్నారు. అబ్బాయి date of birth ninety three అండి, ఫైవ్ నైన్ హైట్, ఎంబీఏ చేశాడు. ఈ అబ్బాయి యాక్సెంచర్లో జాబ్ చేస్తున్నాడు. నలభై వేల వరకు శాలరీ ఉంది. హైదరాబాద్లో సొంత ఇల్లు ఉంది. అబ్బాయి మంచి గుణవంతుడు అండి. ఈ అబ్బాయికి మేరు దర్జీలో వధువు ఉంటే కనుక నాకు నా నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి, వివరాలు పంపించండి. స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్స్ అన్నీ మనమేనండి. చూసి కాల్ చేసి వాట్సాప్లో మీ డీటెయిల్స్ పంపించగలరు. నెక్స్ట్ బ్రాహ్మిన్స్ అండి. Brahmins late marriage, first match కొంచెం లేట్ అయింది అబ్బాయికి. Seventy nine date of birth, five eleven height, MCom చేశాడు ఈ అబ్బాయి. అసిస్టెంట్ డైరెక్టర్గా జాబ్ చేస్తున్నాడు. పది లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. సొంత ఇల్లుంది. ఈ అబ్బాయికి marriage లేట్ అయిన కారణంగా బ్రాహ్మిన్స్తో పాటు వైశ్యాస్ కానీ ఇంకేదైనా ఓసీబీసీ క్యాస్ట్లో అయినా పర్వాలేదు అనుకుంటున్నాడు. ఇంకా బ్రాహ్మిన్స్లో అయితే సెకండ్ మ్యాచ్ అమ్మాయి అయినా పిల్లలు లేకుండా ఉంటే చేసుకుంటున్నా చేసుకుంటా అంటున్నాడు. ఎందుకంటే లేట్ అయింది కాబట్టి కొన్ని రిక్వైర్మెంట్స్ తగ్గించుకొని సెకండ్ marriage అమ్మాయి అయినా పర్వాలేదు, ఏజ్కి సరిపడా అమ్మాయి ఉంటే చాలు అని కోరుకుంటున్నాడు. ఈరోజు వివరాలు ఇవ్వండి. అందరూ గమనిస్తున్నారు కదా, మీ ఇంట్లో కూడా ఎవరికైనా సంబంధాలు కావాలంటే కనుక కాల్ చేయొచ్చు, వాట్సాప్కి ప్రొఫైల్స్ పంపించవచ్చు. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిటీ తీసుకోవచ్చు. అన్ని కులాల వారికి, అన్ని వర్గాల వారికి మన దగ్గర ఉంటాయండి. ఓన్లీ సాఫ్ట్వేర్లకే కాదు, చిన్న చిన్న ప్రైవేట్ జాబ్ చేసుకునే వాళ్ళకి, ఫారిన్ సంబంధాలకి, డాక్టర్స్కి, అన్ని కులాల వారికి, అన్ని రకాల క్వాలిఫికేషన్కి తగ్గట్టుగా మన దగ్గర సంబంధాలు ఉంటాయి. ఇంకా చాలా సంబంధాలు ఉన్నాయి. ఈరోజు కొన్ని మీ ముందుకు పెట్టి తీసుకొస్తాను. ఈ సంబంధాలు సూట్ అయ్యే వాళ్ళే ఫోన్ చేయాలని ఏం లేదండి. మీ ఇంట్లో ఎవరికి సంబంధాలు కావాలన్నా కూడా మీరు ఫోన్ చేసి వివరాలు తెలుపగలరు. ఓకే, నమస్తే అండి.